Anakapalli జిల్లా పాత గోపాలపట్నంలో విషాదం జరిగింది. తుమ్మపాలదరి శారదా నదిలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. గాజువాక ఎన్ఏడికి చెందిన పది మంది యువకులు అనకాపల్లి బొజ్జన్న కొండకు నిన్న పిక్నిక్కి వచ్చారు. యువకులు ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. తల్లిదండ్రులకు చెప్పకుండా ద్విచక్ర వాహనాలపై విహారయాత్రకు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. యువకులు నదిలో స్నానం చేయడానికి దిగగా ప్రమాదం జరిగింది. ఇద్దరు యువకులు నదిలో మునిగిపోతుండగా గమనించిన మత్స్యకారులు ఒకరిని కాపాడారు. మరొక యువకుడు సాయి తనూజ్ ఆచూకీ లభించలేదు. తనూజ్ ఆచూకీ కోసం స్థానిక మత్స్యకారుల సహాయంతో ప్రయత్నిస్తున్నారు అని పోలీసులు తెలిపారు.
రైబోడు. పిక్నిక్
గోపాలపట్నం ఏరియాకి చెందినటువంటి ఎనిమిది మంది ఫ్రెండ్స్, వీళ్ళంతా కూడా inter first year second year చదువుతున్నారు. వీళ్ళు నిన్న ఉదయం పిక్నిక్ అని చెప్పేసి అనకాపల్లి రావడం జరిగింది. మొదటగా బొజ్జనకొండ వెళ్ళారు. అక్కడ తిరుక్కొని మళ్ళీ ఇక్కడ తుమ్మపాల శారదా రివర్ లోపలికి ఇంటీరియర్కి వచ్చారు. వచ్చి ఇక్కడ ఆడుకుంటున్న సమయంలో సుమారు మూడున్నర గంటల సమయంలో ఒక ఇద్దరు పిల్లలు ఈ నీటిలో మునిగిపోవడం జరిగింది. దాంట్లో సాయి తనుజ్, లక్ష్మణ్ వీళ్ళిద్దరూ మునిగిపోతుండగా పక్కనే చేపల వేట చేస్తున్నటువంటి లోకేష్ అనే వ్యక్తి వచ్చి ఈ లక్ష్మణ్ చేయి పట్టుకుని పైకి లాగి కాపాడడం జరిగింది. దురదృష్టవశాత్తు సాయి తనుజ్ మాత్రం నీటిలో మునిగిపోవడం జరిగింది. ఇంకా అతని ఆచూకీ లభించలేదు. ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి ఫిషింగ్ చేసే వాళ్ళ సహాయంతో వెతకడం కూడా జరుగుతుంది. ఈ ఎనిమిది మంది కూడా తల్లిదండ్రులకు చెప్పకుండా బయటకు పిక్నిక్ వెళ్తున్నామని చెప్పేసి ఇంత దూరం రావడం జరిగింది.
వీరందరూ ద్విచక్ర వాహనాల మీద వచ్చారని చెప్పేసి.
ఎనిమిది మంది కూడా ఇంట్లో చెప్ప పెట్టకుండా తెలిసిన వాళ్ళ దగ్గర నాలుగు స్కూటీలు తీసుకొని రావడం జరిగింది.
ఏ ఊరు వాళ్ళు సార్?
అంతా కూడా విశాఖపట్నం గోపాలపట్నం ఏరియాకి చెందిన వాళ్ళేనండి.